ప్రపంచవ్యాప్తంగా మద్య సేవనం ఎక్కువ అవుతుంది. ఇది ప్రమాదకరమైన స్థాయికి చేరుకుందని నివేదికలు హెచ్చరిస్తున్నాయి. మీకు తెలుసా, మద్యపానం వల్ల ప్రతి సంవత్సరం 26 లక్షల మంది మరణిస్తున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO వెల్లడించింది. మద్యపానం వల్ల గుండె జబ్బులు, కాలేయ క్యాన్సర్, మానసిక అనారోగ్యం తదితర వ్యాధుల ముప్పు పెరుగుతుందని WHO తెలిపింది. మద్యం, మత్తు పదార్థాలకు బానిసలుగా మారిన వారి ఆరోగ్య సంరక్షణపై నియమించిన కమిషన్ విడుదల చేసిన నివేదిక ఈ విషయాలు తెలిపింది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 40 కోట్ల మంది మద్యం, ఇతర సైకో యాక్టివ్ మాదక ద్రవ్యాలు తీసుకుంటున్నారని, ఇందులో 20 కోట్ల 90 లక్షల మంది మద్యపానానికి అలవాటు పడిన వారున్నారని ఆ నివేదిక అంచనా వేసింది. ప్రజారోగ్యానికి మద్యపానం తీవ్రమైన ప్రమాదకారి. అధిక మోతాదులో మద్యం సేవించే వారికి అనేక దుష్ప్రభావాలు కలుగుతాయి. ప్రజారోగ్యం, వారి సంక్షేమం మెరుగుపడాలంటే మద్యం వినియోగాన్ని అరికట్టడానికి మనమంతా కట్టుబడి ఉండాలని WHO సూచించింది. యూరోప్ ఖండంలోని దేశాలే మద్యం వినియోగంలో ముందు వరుసలో ఉన్నాయి. ఆ దేశాల్లో ఒక్కో మద్యపాన ప్రియుడు సగటున ఏటా 9.2 లీటర్ల మద్యాన్ని సేవిస్తున్నాడు. యూరోప్ తర్వాత అమెరికా ఖండంలో మద్యానికి అలవాటు పడిన వ్యక్తి సగటున ఏటా 7.5 లీటర్ల మద్యం తాగుతున్నాడని అధ్యయనంలో తేలింది. ఇలా దేశాల వారీగా చూస్తే రొమేనియా దేశస్తులు ముందు వరుసలో ఉంటారు. అత్యధికంగా మద్యం వినియోగించే దేశాల్లో రొమేనియాది ప్రథమ స్థానం. ఈ భూమి మీద అత్యధికంగా తాగేవారిలో రొమేనియా పురుషులు ముందు వరుసలో ఉంటారు. సగటున ఒక రొమేనియన్ పురుషుడు ఏటా దాదాపు 27.3 లీటర్ల మద్యాన్ని సేవిస్తాడు. అయితే దేశవ్యాప్త గణాంకాలతో పోల్చి చూస్తే మద్యపానంలో రొమేనియా సగటు వినియోగం 16.99 లీటర్లుగా చెబుతున్నారు. సుమారు 1,90,12,000 మంది జనాభా ఉన్న ఆ దేశం వైన్ బార్స్ కు ప్రసిద్ధి చెందింది. పూర్వపు సోవియట్ యూనియన్ నుంచి వేర్పడిన జార్జియా యూరోప్, ఆసియా మధ్య ఉంటుంది. 38 లక్షల జనాభా ఉన్న జార్జియా మద్యం ఉత్పత్తిలో ప్రపంచంలోనే పేరుగాంచింది. అత్యంత పురాతన వైన్ తయారీ దేశంగా జార్జియా గిన్నిస్ వరల్డ్ రికార్డులోనూ ఎక్కింది. వైన్, మద్యం తయారీలో ఎంత చరిత్ర కలిగిన జార్జియా ఇప్పుడు మద్యం వినియోగంలో ప్రమాద ఘంటికలు మోగించే స్థాయిలో ఉంది. ఏటా జార్జియన్లు సగటున 14.33 లీటర్లు స్వచ్ఛమైన ఆల్కహాల్ సేవిస్తారు. ఆ తర్వాత వచ్చే దేశం చెక్ రిపబ్లిక్. చెక్ రిపబ్లిక్ అద్భుతమైన కోటలు, ప్రత్యేకమైన సంస్కృతే కాదు, బీర్ తయారీలోనూ ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ అత్యంత ప్రసిద్ధి పొందిన పానీయం బీర్. అక్కడి ప్రజలు బీర్ను ఇష్టపడే తీరే ఆ దేశాన్ని ఎక్కువగా మద్యాన్ని వినియోగించే దేశాల్లో మూడో స్థానంలో నిలిపింది. చెక్ ప్రజలు సగటున ఏటా 13.29 లీటర్లు ఆల్కహాల్ను సేవిస్తారు. దీనికి తోడు మద్యంపై తలసరి వ్యయం విషయంలో $4 బిలియన్ ఆ దేశం తొలి ర్యాంక్ను పొందినట్టు 2019 నాటి యూరోపియన్ గణాంక కార్యాలయం యూరోస్టాట్ నివేదిక చెబుతుంది.
మద్యపానం విషయంలో అత్యంత ప్రమాదకరమైనది కల్తీ. అనేక దేశాల్లో కల్తీ మద్యం వల్ల ఎక్కువగా జనం చనిపోతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక చెబుతుంది. మన మిత్ర దేశమైన రష్యాలోనూ కల్తీ మద్యం రాజ్యమేలుతుంది. ఎక్కువగా అమ్మకాలు జరిగే బ్రాండ్ మద్యాన్ని ఇక్కడ కల్తీ చేస్తుంటారు. ఈ మద్యం సేవించి సగటున ఏటా 900 మంది చనిపోతున్నారని వినియోగదారులు హక్కుల సంస్థలు చెప్తున్నాయి. మత విశ్వాసాల దేశంగా పేరు పొందిన ఇరాన్లోనూ 2020లో కల్తీ మద్యం తాగి 44 మంది చనిపోయారు. 2018లో ఇండోనేషియాలో 45 మంది కల్తీ మద్యం తాగి ప్రాణాలు కోల్పోయారు. స్థానికంగా మద్యం తయారు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కూడా మద్యం కలుషితమవుతుంది. ప్రభుత్వాలు, అనుమతులు ఉన్న కంపెనీలు మద్యం తయారీలో అనేక ప్రమాణాలు పాటిస్తాయి. అయితే ధరల పెరుగుదల కారణంగా కొందరు పేదలు బ్రాండెడ్ మద్యాన్ని కొనుగోలు చేయలేక స్థానికంగా లభించే మద్యాన్ని సేవిస్తున్నారని పరిశోధనలు చెబుతున్నాయి. కల్తీ మద్యం తాగి మొన్నీ మధ్య తమిళనాడులో 50కి పైగా జనం చనిపోయారు. కల్తీ సారా తాగడం వల్ల చాలా మంది ఇంకా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కల్తీ మద్యం వల్ల బెంగాల్లో 2011లో 170 మంది, 2009లో గుజరాత్లో 100 మంది, 2015లో ముంబైలో 100 మంది మరణించారు. దక్షిణాఫ్రికాలో ఓ నైట్ క్లబ్లో 21 మృతదేహాలను 2022లో పరిశోధకులు గుర్తించారు. ఇస్లాంలో మద్యపానం నిషిద్ధం. అందుకే చాలా ముస్లిం దేశాలు మద్యపానాన్ని నిషేధించాయి. ఇరాన్, ఇండోనేషియా లాంటి ముస్లిం దేశాల్లో బార్లపై కఠినమైన నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలు అక్కడ బార్ల సంఖ్య తగ్గడానికి దోహదపడ్డాయి. ఆల్కహాల్ తీసుకోవడం వల్ల శరీరం అనేక మార్పులకు గురవుతుంది. దీనిలో ముందుగా మెదడు అనేక మార్పులకు గురవుతుంది. మెదడు మీద చాలా ప్రభావం ఉంటుంది. ఆల్కహాల్ మెదడుపై వివిధ ప్రభావాలను చూపుతుంది. మానసిక స్థితి నియంత్రణ, ప్రవర్తనలో విపరీతమైన మార్పులు కలుగుతాయి. ఆల్కహాల్ మెదడులోని న్యూరో ట్రాన్స్మిటర్ విధులను మారుస్తుంది. ఇది నిరోధక న్యూరో ట్రాన్స్మిటర్ గామా అమినోబ్యూట్రిక్ యాసిడ్ ప్రభావాలను పెంచుతుంది, మత్తుకు కారణమవుతుంది. అలాగే బలహీనమైన జ్ఞాపక శక్తి కలుగుతుంది. ఆల్కహాల్ ఎక్కువ కాలంగా తీసుకోవడం వల్ల మెదడు నిర్మాణంలోనూ మార్పులకు దారితీస్తుంది. ఇందులో మెదడు కణజాలం కుంచించుకుపోవడం, పెరగడం వంటివి ఉంటాయి. ఇది జ్ఞాపక శక్తి, శ్రద్ధ, నిర్ణయం తీసుకోవడంలో లోపాలు, బలహీనతలకు దారితీస్తుంది. మొత్తంగా సమాజానికి తీవ్రమైన హాని కలిగిస్తుందనడంలో సందేహం లేదు. జీవితంలో ఒకసారి మద్యపానానికి అలవాటు పడ్డాక అనారోగ్య సమస్యలను మనమే కోరి తెచ్చుకున్నట్టే అవుతుంది. మద్యం సేవించిన మొదట్లో ఎలాంటి హాని కలగకపోయినా దీని ప్రభావం నిదానంగా బయటపడుతుంది. మద్యపానం శరీరంలోని ప్రతి అవయవం పైన ప్రభావం చూపి వాటి పనితీరును తగ్గించి అనేక ఆరోగ్య సమస్యలు కలిగిస్తాయి. రోజు ఒక గ్లాస్ మద్యపానం తీసుకుంటే మంచిదని కొంతమంది భావిస్తారు. మితంగా తీసుకోవడం ఆరోగ్యానికి మంచిదని కూడా అనుకుంటారు. కానీ మద్యపానం ఎలా తీసుకున్నా అది అనేక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుందని వారికి తెలియదు. అయితే మితమైన మద్యపానం కూడా ప్రమాదమే అని ఒక పరిశోధనలో తేలింది. మద్యపానం సేవించే వ్యక్తులపై ఒక సంస్థ పరిశోధన చేపట్టింది. కొద్ది మోతాదులో మద్యం సేవిస్తే గుండె జబ్బుల నుంచి కాస్త రక్షణ లభించవచ్చేమో కానీ దీని కారణంగా ఇతర క్యాన్సర్ల వంటి వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొద్ది మోతాదులో మద్యం సేవిస్తే కలిగే లాభాల కన్నా ఎక్కువ మొత్తంలో నష్టం కలుగుతుంది. అయితే తాజాగా ఒక సంస్థ రోజుకు ఒకసారి డ్రింక్ తీసుకునే వ్యక్తులపై, రోజుకు ఎక్కువ సార్లు డ్రింక్ తీసుకునే వ్యక్తులపై పరిశోధన చేపట్టింది. ఇందులో తక్కువగా డ్రింక్ తీసుకున్న వారికి నష్టం తక్కువగా ఉన్నా దీని ప్రభావం మెల్లమెల్లగా బయటపడుతుందని తేలింది. కనుక మద్యం మితంగా తీసుకోవడం కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. రోజుకు ఒకసారి చేసే వారితో పోలిస్తే ఎక్కువ సార్లు మద్యం చేసే వారిలో క్యాన్సర్ లక్షణాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఇలాంటి వారిలో మెదడు పనితీరు మొద్దుబారిపోతుంది. వారు పూర్తిగా మద్యపానానికి బానిసలై బాంధవ్యాలకు విలువ ఇవ్వడం లేదు. అయితే మితంగా తాగే వారిలో వీటి లక్షణాలు తొందరగా బయటపడవు. మెల్లమెల్లగా మద్యపాన ప్రభావం కనిపిస్తుంది. మద్యపానం సేవించడం కొందరికి సరదాగా, ఫ్యాషన్గా ఉన్నా ఇది సమాజానికి మాత్రం నష్టాన్ని కలిగిస్తుంది. మద్యపానాన్ని మితంగా తీసుకున్నా సరే ఇది మనిషి జీవితకాలాన్ని తగ్గిస్తుంది. జీవితకాలాన్ని పెంచుకోవడం కోసం మద్యపానానికి దూరంగా ఉండడమే మంచిది. కుటుంబ సభ్యులను దృష్టిలో పెట్టుకుని వారితో బాంధవ్యాలను బలపరచడానికి ఈ దురలవాటుకు దూరంగా ఉండటమే బెటర్ అంటున్నారు విశ్లేషకులు.